శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి చూడండి. మీ సమస్యలన్నీ తీరిపోయి మీరు కోటేశ్వరులు అవ్వడం ఖచ్చితంగా ఖాయం. ప్రతి ఒక్కరికి అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక చాలామంది సతమతమవుతూ ఉంటారు. మీకు సమస్యలు కానీ కష్టాలు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే ఈ రూపాయి పరిహారం మీరు చేసుకోవటం వల్ల మీకు ఉండే సమస్యలు కానీ కష్టాలు కానీ ఖచ్చితంగా తీరిపోతాయని మనకు శాస్త్రం చెప్పడం జరుగుతుంది. రూపాయితో ఈ పరిహారం చేసుకుంటే సమస్యలు తీరుతాయి. పరిహారం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ పరిహారం పాటించడం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు అధికంగా ఉన్నాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకు ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చక్కగా మనకు సిద్ధింపబడుతుంది అని చెప్పుకోవచ్చు. అసలు రూపాయితో ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, రూపాయి బిళ్ళ కావాలి. అలాగే కాకుండా ఏంటంటే ఒక గ్లాసు నీళ్లు కావాలి. అదే గ్లాస్ అయినా పర్వాలేదు, లేదా వెండి గ్లాస్ అయినా ప్లాస్టిక్ గ్లాస్ అయినా ఏదైనా పర్వాలేదు. ఒక గ్లాస్ నీళ్లను తీసుకోవాలి. కేవలం దీన్ని ఏంటంటే గత రాత్రి మనం పడుకుంటాం కదా, ఆ సమయంలో మనం ఇలా చేసుకోవడం వల్ల మనకు ఉండే సమస్యలు కానీ కష్టాలు కానీ అవన్నీ తొలగిపోతానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాకుండా మన ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మన మాట వింటారు, రాజయోగం కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే కాకుండా మనకు అనేక రకాల సమస్యల నుండి సులభంగా బయటపడగలుగుతామని చెప్పుకోవచ్చు. ఏంటంటే ఈ యొక్క పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది చేసి చాలామంది కూడా దీని ఫలితాన్ని పొందారని శాస్త్రం చెబుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అనేది కంటిన్యూగా 11 రోజులు పాటించాలి. 11 రోజుల పాటు కూడా ఏంటంటే మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా 11 రోజులు కంటిన్యూగా చేసుకోవటం వల్ల మీకు ఉండే సమస్యలు అనేవి సులభంగా తీరిపోతాయి. మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారంలో ఆటంకాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే కాకుండా మీ ఇంట్లో మీ మాటకు గౌరవం ఇవ్వకపోయినా, అలాగే మీకు పేరు ప్రతిష్ట డబ్బు అన్నీ కావాలి అనుకునేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ప్రతి సమస్యకు కూడా సమాధానం తెచ్చిపెట్టే రూపాయి పరిహారం అనేది చాలా వరకు కూడా సిద్ధింపబడుతుంది. దీనికంటూ వారాలు తిథులు ఏమీ ఉండవండి. కంటిన్యూగా 11 రోజుల పాటు చేసుకోవాలి. అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా పర్వాలేదు. 11 రోజుల పాటు ఖచ్చితంగా దీన్ని పాటించాల్సిందే. ఇలా పాటిస్తేనే మనకు రిజల్ట్ అనేది వస్తుందని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అందుకే ఏంటంటే కంటిన్యూగా 11 రోజుల పాటు మీరు దీన్ని పాటించండి.
మధ్యలో మీరు ఒక రోజు గ్యాప్ ఇచ్చిన 11 రోజుల్లో మీరు 11 రోజులు పరిహారం అది సిద్ధింపబడదు. మీకు ఉండే ప్రతి సమస్య కూడా ఇది పరిష్కారం చూపుతుంది అని చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధనలాభం కలగడానికి, ఆకస్మిక ధనలాభం కలిగే మార్గాలను మీకు చూపడటానికి, అలాగే కాకుండా మీరు ఒకవేళ వ్యాపారం చేస్తున్నా, షాపు నడుపుతున్నా, అలాగే మీకు వ్యాపారంలో లాస్ వచ్చినా వాటి నుంచి బయటపడటానికి రూపాయి పరిహారం అనేది ఖచ్చితంగా మీకు సిద్ధింపబడుతుందని శాస్త్రం చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు ఎన్ని అనేక రకాల సమస్యలు, ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా వాటి నుంచి సులభంగా బయటపడగలుగుతారని అద్భుతంగా ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం మనం రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చేసుకోవాలి. రాత్రి పడుకునేటప్పుడు చేసుకుంటేనే ఇది సిద్ధింపబడుతుంది. కంటిన్యూగా మీరు రోజు చేసిన తర్వాత కాస్త ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఒక రోజు 2 రోజులు చేస్తే ఫలితం అయితే రాదు. మీరు మధ్యలో ఒకవేళ ఆపేసి అయితే ఈ పరిహారం అనేది మీరు చేయకండి. 11 రోజులు కంటిన్యూగా చేసుకోగలుగుతామని ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మీరు దేనికోసమైతే, సమస్య కోసమైతే ఇబ్బంది పడుతున్నారో, ఈ పరిహారం చేసుకుంటున్నారో ఈ సమస్య నుంచి బయటపడాలి. సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే కాకుండా సమస్యలు తీరిపోవాలని మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలనుకుంటున్నారో సులభంగా 100కి 100% బయటపడగలుగుతారు. ఈ సమస్యకు పరిష్కారం అనేది కూడా ఖచ్చితంగా లభించబడుతుంది. అలాగే వచ్చేసి ఆ సమస్య నుంచి సులభంగా బయటపడగలుగుతారు. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అనేక ఆలోచనలు కూడా మీకు కలగడానికి ఈ పరిహారం అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంత బాగా ఉపయోగపడుతుంది. కేవలం ఒక గ్లాసు నీళ్లు కావాలి, ఒక రూపాయి బిళ్ళ కావాలి. 11 రోజుల పాటు కూడా ఏంటంటే రూపాయితో మాత్రమే చేయాలి. మిగతా నాణేలతో కానీ ఒకవేళ ఆ ఫలితం అనేది రాకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఒకటే బిళ్ళతో ఒకే గ్లాసులో 11 రోజులు కంటిన్యూగా మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఒక గ్లాసు నీళ్ళతో మాత్రమే ఈ యొక్క పరిహారం చేయాలి. అది కూడా మనం పడుకునే సమయంలో చేసుకుంటే మహా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని అంటున్నారు. అందుకే ఈ పరిహారం అనేది మీరు పాటించి చూడండి. ఖచ్చితంగా ఏ సమస్య నుంచి సులభంగా బయటపడగలుగుతారు. మనకు ఏంటంటే రాత్రి మనం పడుకుంటాం కదా, ఈరోజు మొదలు పెట్టాం కాబట్టి ఈరోజు మీరు చేసుకోండి. ఈ రోజు నుంచి మీరు చేసుకోవటం వల్ల మీకు ఫలితం వస్తుందన్నమాట. అంటే మన రూపాయిని తీసుకోవాలి, ఒక గ్లాసుని మరియు నీటిని తీసుకోవాలి. అలా తీసుకుని పరిహారం అనేది రాత్రికి మీరు పడుకునేటప్పుడు పాటించుకుంటే మంచి ఫలితం వస్తుందని చక్కగా ఈ సమస్యలు లేకుండా హ్యాపీగా మీ జీవితాన్ని లీడ్ చేయగలుగుతారు.
ఎవరికైతే ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయో, సమస్యలు అధికంగా ఉంటున్నాయో అలాంటి వారు ఈ వీటి నుంచి బయటపడగలుగుతారు. మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయన్నమాట. అందుకే ఈ పరిహారం కూడా మనకు ఏంటంటే సిద్ధింపబడ్డ పరిహారం అని చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు కూడా పాటించడం వల్ల మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా 100కి 100% ఫలితం వస్తుంది. అలాగే మనకు తిరుగులేని యోగాలు కలుగుతాయి, రాజయోగం కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, పేరు ప్రతిష్ట గౌరవం. అలాగే కాకుండా నలుగురిలో మనకు మర్యాద, మన పిల్లలు మన మాట వినడం, మన ఇంట్లో మన మాట అంటే మర్యాద ఇవ్వడం, మనకు రెస్పెక్ట్ ఇవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కావున మీరు ప్రయత్నించండి. ఒక గ్లాసు నీళ్ళు ఏంటంటే నీళ్ళను మనం చాలా వరకు కూడా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. నీళ్ళను నారాయణగా చెప్పుకుంటూ ఉంటాం. నీళ్ళు చాలా వరకు కూడా ఏంటంటే స్వచ్ఛమైనవి. అలాగే కాకుండా నీళ్లు మాట్లాడగలవు, మన మాటలు వినగలవు, అలాగే ధనాన్ని కూడా తెచ్చిపెట్టగలవు. అలాగే కాకుండా నీళ్లు అనేవి చాలా వరకు కూడా మనకు మేలు చేయడానికి ఉపయోగపడతాయని మనకు శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. నీళ్లు చాలా వరకు కూడా మనం నీటిలో చేసే pariharalu ఖచ్చితంగా సిద్ధింపబడతాయి, 100కి 100% ఫలితాలను తెచ్చిపెడతాయని శాస్త్రంలో పేర్కొనడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఒక గ్లాస్ అయినా పర్వాలేదు తీసుకోండి. సమయానికి ఏంటంటే రూపాయి బిళ్ళను మీకు చేతిలో చక్కగా పట్టుకొని తన చుట్టూ ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి. గ్లాసు నీళ్ళను మీరు పడుకునే మంచం దగ్గర కానీ లేదంటే పడుకునే కింది భాగంలో కానీ ముందే పెట్టేసుకోండి. పెట్టుకున్న అనంతరం ఏంటంటే రూపాయిని తీసుకుని కుడి చేతితో పట్టేసుకొని చక్కగా మీ రూపాయిని తల చుట్టూ తిప్పేసి అనంతరం ఏంటంటే రూపాయిని గ్లాస్ నీటిలో వేసేయండి. వేసిన అనంతరం తలపై భాగంలో పెట్టుకోవాలి, కాళ్ళ దగ్గర పెట్టుకోకూడదు. తల పై భాగంలోనే పెట్టుకోవాలి. కంటిన్యూగా 11 రోజుల పాటు చేయాలి. మీరు ఏంటంటే ఈ రూపాయి బిళ్ళ ఈ రోజు చేశాం కదా, ఈ పరిహారం రాత్రికి మళ్ళీ తెల్లారిన తర్వాత అంటే ఆ నీళ్ళలో వేసి రూపాయలను మన దగ్గర పెట్టుకుంటాము. తెల్లారిన తర్వాత అన్నీ తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పోసి ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే ఖచ్చితంగా వారికి దానంగా ఇవ్వాలి. ప్రతిరోజు కూడా ఈ రూపాయిని మార్చాలి, నీటిని మార్చాలి. మిగతాది చుట్టూ 7 సార్లు తిప్పుకొని అందులో వేసుకొని మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుంచి బయటపడాలని, ఆ సమస్య నుంచి సులభంగా మీరు బయటకు రాగలరాలని ఇలా మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత అమ్మవారి నామాన్ని పఠించండి. అమ్మవారికి బీజాక్షరం ఏదైనా పర్వాలేదు. మహాలక్ష్మి దేవాలయం, మహాలక్ష్మీ దేవాయ నమః, మహాలక్ష్మీ నమః, ఇలా మీకు ఏది వస్తే అది మీరు అనుకొని రూపాయి బిళ్ళను నీటిలో వేసుకొని సమస్య చెప్పుకున్న అనంతరం ఏంటంటే తెల్లవారిన తర్వాత అన్నీ తీసి పచ్చని మొక్కల్లో పోసి రూపాయలను దానంగా 11 రోజులు దానంగా ఇవ్వటం వల్ల ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారని మనకు సిద్ధశాస్త్రం తెలియజేయడం జరుగుతుంది. నమ్మి చేసుకుని ఫలితం ఖచ్చితంగా పొందండి. మనం ఏదైనా మనస్ఫూర్తిగా చేస్తేనే కదా ఫలితం అనేది వస్తుంది. ఏ పని చేసినా కూడా మీరు మనస్ఫూర్తిగా చేయాలి. మీరు నమ్మకం ఉంటేనే చేయాలి. నమ్మకం లేనిది ఏది జరగదు. తదాస్తు.